టిడ్కో ఇళ్ల విషయంలో వైకాపా ప్రభుత్వం పేదోళ్లను ముప్పుతిప్పలు పెట్టింది. టీడీపీపై కత్తి కట్టి వేలాది మందిని సొంతింటి కలకు దూరం చేసింది. 5 ఏళ్ల వైకాపా జగన్ నాటకాలు చూసి రాజుపేట హౌసింగ్ లబ్ధిదారులకు గృహ యోగంపై ఆశలుడిగాయి. కానీ వివక్షత చూపకుండా అందరి ఇళ్లు పూర్తి చేసి ఉగాది నాటికి గృహప్రవేశాలు జరగాలన్న ఎమ్మెల్యే యనమల దివ్య సంకల్పానికి లబ్ధిదారులు జేజేలు పలుకుతున్నారు. IdhiManchiPrabhutvam, మా మంచి ఎమ్మెల్యే యనమల దివ్య అంటూ కీర్తిస్తున్నారు.
ఎస్, ఇది మంచి ప్రభుత్వమే. అందులోనూ మా మంచి ఎమ్మెల్యే మా దివ్యమ్మ. ఆమె డిక్షనరీలో రాజకీయ వివక్షత అనే పదాలే కనపడవు. తండ్రి యనమల నుంచి ఒడిసిపట్టిన అభివృద్ధి ప్రదాయిని యనమల దివ్య. ఆమె ధ్యాస, శ్వాస ప్రతి నిరుపేదకు స్వగృహయోగం కల్పించడమే. ఇందుకు రాజుపేట హౌసింగ్ కాలనీ చక్కని ఉదాహరణ.
గత ప్రభుత్వంలో మాకు ఇల్లు స్థలం వచ్చింది. మరి ఇవన్నా అంటే జరుగుతాయి జరగవు అనుకుంటున్నామండి. దివ్య మేడం గారి ద్వారా మాకు ఏమన్నా సహాయం అందించి మనీ కట్టుకునే అవకాశం మాకు అందజేస్తున్నారండి. డ్వాక్రా ద్వారా కూడా మాకు సాయం అందించారండి.
వైకాపా హయాంలో తుని పట్టణ వాసుల కోసం రాజుపేట వద్ద ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 4770 ఇళ్లను కేంద్రం మంజూరు చేయించింది. వైకాపా ఆరంభ శూరత్వం చూపించే గాని పేదోళ్ల ఇళ్ల నిర్మాణంపై పెద్దగా దృష్టి పెట్టలేదు. దీంతో కేవలం 199 మందికే ఆవాసం ఏర్పడింది.
నమస్తే అండి, నా పేరు నాగలక్ష్మి. మాకు ఇలా ఇల్లు స్థలం రావడం చాలా ఉంది. గత ప్రభుత్వంలోనే మా ఇల్లు నిర్మాణం స్లాబ్ ఎత్తు వరకు వచ్చింది. లోన్ ఆగిపోద్ది అనుకున్నాం. ఇప్పుడు దివ్య మేడం దేవల్ల కానీ ఆవిడ ఈ లోన్ వచ్చేది కూడా సక్రమంగా ఇస్తాము, మీరు ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకున్నారని చెప్పడం జరిగింది. కావున మాకు నేను డ్వాక్రాలు కూడా ఉన్నాను. డ్వాక్రా ద్వారా నాకు 35,000 కూడా అందింది, తీసుకున్నాను. కాబట్టి ఈ ఉగాది లోపల నేను ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకుంటానని మీతో చెప్తున్నాను.
చాలా మంది ఇల్లు పునాదులకే పరిమితమయ్యాయి. ఈలోగా ప్రభుత్వం మారింది. అప్పట్లో టిడ్కో ఇళ్లకు వైకాపా సర్కార్ మోకాలడ్డినట్టే ఇప్పటి ప్రభుత్వం కూడా ముందుకు వెళ్లనీదేమోనని లబ్ధిదారులు డోలాయమానంలో పడ్డారు.
ప్రభుత్వంలో స్థలం వచ్చిందండి మాకు. పునాది ఏదో కట్టుకున్నామండి, ఏదో కష్టపడి. ఇప్పుడు స్లాబ్ వేసుకోవడానికి దివ్య మేడం గారు సాయం చేస్తానంటున్నారు. తొందరలో డ్వాక్రా నుంచి కూడా కొంచెం సాయం పొందుతామని అనుకుంటున్నామండి.
ఈలోగానే ఎమ్మెల్యే యనమల దివ్య లబ్ధిదారులకు తీపి కబురు చెప్పారు. మంజూరైన అన్ని ఇళ్ల నిర్మాణం పునర్ప్రారంభించి ఉగాది నాటికి పూర్తి చేయాలని హౌసింగ్ అధికారులను ఆదేశించారు. దీంతో కదలిక మొదలైంది. లబ్ధిదారులు నిర్మాణాలను తిరిగి మొదలుపెట్టారు.
మరి జగన్ గారు స్థలం ఇచ్చారు, హౌస్ అంతా కట్టుకున్నాము. లాస్ట్ బిల్లు పడాలండి. లాస్ట్ బిల్లు కూడా శాంక్షన్ అయిందని అన్నారండి. మరి ఆ బిల్లు శాంక్షన్ అయ్యేలాగా చేయాలండి. మరి రోడ్లు కూడా మరి మాకు వేయటానికి అధికారులు సహకరించాలండి. ఇదంతా వాటర్ అన్నీ ఉన్నాయండి. మరి మేము వెళ్ళటానికి కూడా దారులు కూడా బూత్ చేయాలండి రోడ్లన్నీ అనేసి సెలక్షన్ అయిందని అన్నారండి. రోడ్లు వేసేలాగా మరి మేము అందరం ఇక్కడ గృహాలు కట్టుకొని ఆయన ఇచ్చినందుకు మేము అందరం నివసించేలాగా సహాయం చేయాలండి. సహాయం ఈ ప్రభుత్వం మరి కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కొత్త ప్రభుత్వంలో కూడా చేస్తారని నమ్ముతున్నామండి.
ఇసుక కూడా ఉచితమైంది. కొంత భారం తగ్గిందంటున్న లబ్ధిదారులు ఎమ్మెల్యే యనమల దివ్య ఎలాంటి వివక్షత చూపకుండా తమ వెన్ను తట్టి సొంతింటి కలను సాకారం చేసుకోవాలని పిలుపునివ్వడం ఆమె రాజనీతికి ప్రతీకగా నిలుస్తుందంటున్నారు.